హాయ్ అండి, ఎక్సలెంట్ Hair growth pack అండి. ఈరోజు ఒక మంచి ప్యాక్తో వచ్చేసాను మీ ముందుకి. చాలా బాగా పనిచేస్తుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక ఎగ్ తీసుకున్నాను. మీ జుట్టును బట్టి ఒక్కటైనా రెండైనా ఎగ్గులు తీసుకోవచ్చు, రెండు అరటిపళ్ళైనా తీసుకోవచ్చు. చాలా లాంగ్ హెయిర్ అయితే మీరు రెండు అరటిపళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక గుడ్డు ఒక అరటిపండు బాగా మగ్గిపోయింది. కలబందలో సగమట్ట ఇటు అటు ముళ్ళు తీసుకొని తొక్కతో పాటు వేసేసుకున్నాను. చాలా బాగుంటుందండి, మంచి రిజల్ట్ ఇస్తుంది, చిక్కగా ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాదు తొక్కతో పాటు అరటిపండు ఎందుకు వేసాను అంటే తొక్కలో మనకి వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఖాళీ తొక్క కూడా తీసుకొని వైట్ హెయిర్ మీద బాగా రఫ్ చేసినట్టయితే బ్లాక్గా అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ ప్యాక్ అయితే చాలా చాలా అవసరం. చిన్న పిల్లలే కానీ పెద్ద పిల్లలే కానీ ఎవరైనా వేసుకోవచ్చండి, ఎలాంటి ఆంక్షలు ఉండవు, చాలా బాగుంటుంది. అంతేకాదు తిక్కుగా లాంగ్గా పెరగాలంటే ఈ ప్యాక్ వారంలో 2 సార్లు వేసి చూడండి, మీ జుట్టు మీరు నమ్మలేనంత విధంగా మారుతుంది. నేను వేసి మరీ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే దువ్వెన తీసుకొని బాగా దువ్వుకోవాలి. నేను ఎప్పుడు దువ్వినా సరే నాకు ఒక్క ఎంటుకు కూడా ఊడదు. ఎందుకంటే నేను తలస్నానం చేశాక బాగా ఆరాక మళ్ళీ ఆయిల్ పెట్టుకొని బాగా మసాజ్ చేసుకొని నేను టైట్గా జుట్టు వేసుకుంటాను. నాకు లూజ్గా ఉంటే నచ్చదు. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే నేను పోనీ స్టైల్ వేసుకుని అయితే వెళ్ళిపోతాను బయటికి, ఎందుకంటే చాలా బాగుంటుంది. లేకుంటే చిన్న క్లిప్ పెట్టుకొని వెళ్ళిపోతాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పాయలు పాయలుగా తీసుకొని ఇలా అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకోండి, మంచి రీగ్రోత్ కూడా ఉంటుంది. చాలా చిక్క గుడ్డు ఎప్పుడు పెట్టినా సరే మనకి జుట్టు చిక్కబడ్డానికి బాగా అవసరం. జుట్టు చిక్కబడ్డానికి బాగా ఉపయోగపడుతుందండి గుడ్డు. మీరు వైట్ సోనా పెట్టుకునే లేదు మొత్తం ఎల్లోతో పాటు అలా వేసుకునే మంచి ప్రోటీన్ ప్యాక్ అండి, మీరు నమ్మలేరు అసలు. వారంలో 2 సార్లు ఈ ప్యాక్ వేసుకొని చూడండి. మీరు ఒక 3 నెలలైనా పెట్టినట్టయితే మిమ్మల్ని మీరే నమ్మలేరు, అంత జుట్టు వస్తుంది, హెయిర్ ఫాల్ ఆగిపోద్ది, డాండ్రఫ్ అస్సలు రాదు. చాలా మంచిగా డాండ్రఫ్ ఎందుకు రాదంటే మనము కలబంద వేసుకున్నాం కాబట్టి డాండ్రఫ్ అస్సలు రాదు. ఏ ప్యాక్లోనైనా కలబంద యాడ్ చేయండి, డాండ్రఫ్ రాదు. అలాగే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మెంతులు ఉన్నే లేకుండా కలబంద పడినట్లయితే మీ జుట్టును మీరు నమ్మలేరండి, అంత చిక్కబడిపోతుంది. చిన్న చిన్న ఎంటుకలు రీగ్రోత్ అనేది బాగా ఉంటుందండి. చాలామందికి తెలియదు, కలబంద ప్రతిరోజు పెట్టుకున్నా సరే మంచి రిజల్ట్ ఇస్తుంది. బాగా ఇలా మసాజ్ చేసుకుంటూ పెట్టుకోండి. మీరు ఇంకొక విషయం ఏంటంటే కుంకుడుకాయలు కానీ సీకాకాయ కానీ ఉసిరిపప్పు కానీ వాడండి. షాంపూలు అసలు వాడొద్దు, వైట్ హెయిర్ ఎక్కువగా వచ్చేస్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఇదే చెప్తాను. అంతేకాదు మీరు కుంకుడుకాయలు ఎలా వాడాలనేది కూడా చెప్తాను. నైట్ టైం మీరు రైసు వండుకున్నప్పుడు కాస్త వాటర్ ఎక్కువ పెట్టుకొని ఒకప్పుడు దాంట్లో నుంచి గంజి తీసుకోండి. ఆ గంజిలోనే కుంకుడుకాయలు పిక్క తీసేసి దాంట్లో నానబెట్టేయండి. మార్నింగు మీరు తలస్నానం చేసినప్పుడు చక్కగా ఆ గుజ్జు పిండి మీ నెత్తి మీద పోసుకొని రుద్దినట్లయితే మీ జుట్టు పట్టులా చిక్కబడ్డానికి బాగా ఉపయోగపడుతుందండి.
గంజి కానీ బియ్యం వాటర్ కానీ, బియ్యం వాటర్లో కూడా మీరు కుంకుడుకాయ కానీ సీగకాయ కానీ నైటే నానబెట్టుకొని, సీగకాయ మన ఉసిరిపప్పు అయితే నైటు గంజిలో నానబెట్టుకున్న, బియ్యం వాటర్లో నానబెట్టుకున్న మార్నింగ్ మిక్సీ పట్టుకుంటే చక్కగా మెత్తగా పేస్ట్ లాగా అవుద్ది. ఆ పేస్ట్ తీసుకొని మీరు నెత్తికి అప్లై చేసి ఒక 20 నిమిషాలు ఉంచుకొని మీరు చక్కగా రుద్దుకున్నట్లయితే మంచి నురగ రావడమే కాదండి, మంచిగా జుట్టు పట్టులా మెరిసిపోతూ ఉంటుంది. ఉసిరిపప్పు సీగకాయ అంత బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? బాయ్ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.